గారి అధ్యక్షతన రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ప్రభుత్వం గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా రెవెన్యూ శాఖ మంత్రి శ్రీనివాస్ రెడ్డి గారు, వారందరూ ఈ అంశాన్ని క్షుణ్ణంగా అవగాహన చేసుకుని, అర్థం చేసుకుని, చర్చించి ప్రతి జిల్లాలో ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరి ఆలోచనలు తీసుకోండి, వారి సజెషన్స్ తీసుకోండి అనేటువంటి మాట చెప్పి జిల్లాలో ఉన్నటువంటి అమలు చేసే యంత్రాంగం, ఇక్కడ మన మధ్య ఉన్నటువంటి జిల్లా అడిషనల్ కలెక్టర్లు, జాయింట్ కలెక్టర్ గారు, అదేవిధంగా ముఖ్యంగా గౌరవ అర్బన్ శాసనసభ్యులు ధన్పాల్ సూర్యనారాయణ గారు, నాతో పాటు ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి చైర్మన్లు, ఆర్డీఓలు, ముఖ్యంగా రెవెన్యూ తెలంగాణ రెవెన్యూ ఉద్యోగుల సంఘ కార్యవర్గ సభ్యులు, తహసీల్దార్లు, ఆర్డీఓలు, దీనికి సజెషన్ ఇవ్వడానికి వచ్చినటువంటి మా రైతు సోదరులు, వివిధ పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు, మీ అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు, శుభాకాంక్షలు. ఎందుకంటే ఈరోజు నాకు మూడు గంటలకు హైదరాబాద్లో ప్రిన్సిపల్ సెక్రటరీ, మేము ఐదుగురం మైనార్టీలకు సంబంధించినటువంటి చైర్మన్లు, ఈ రాష్ట్రంలో మైనార్టీలకు ఏదైతే అభివృద్ధి కావాలనేటువంటి ఆలోచన రాష్ట్ర ప్రభుత్వానికి ఉందో ఆ మీటింగ్ కూడా మూడు గంటల నుంచి ఐదు గంటల వరకు ఉంది. అందుకొరకే నేను కలెక్టర్ గారి పర్మిషన్ అడిగాను, అన్యదా భావించొద్దు. కానీ ఈరోజు నూతనంగా ఏర్పడ్డటువంటి తెలంగాణ రాష్ట్రంలో రెవెన్యూ చట్టాల ద్వారా లేకుంటే ధరణి ద్వారా ధరణి ముసాయిదాను ప్రజల యొక్క ఆలోచనలకు, ముఖ్యంగా రైతాంగం యొక్క ఆలోచనలకు అనుగుణంగా వారికి ఉన్నటువంటి, ఇప్పుడు శ్రీనివాస్ మాట్లాడినట్టుగా వారికి ఉన్నటువంటి లొసుగులు కానీ, వారికి ఉన్నటువంటి అక్కడ జరిగినటువంటి విషయాలు కానీ, ఇలాంటి సందర్భంలో చర్చల ద్వారా యంత్రాంగం జిల్లా కలెక్టర్ కానీ, అడిషనల్ కలెక్టర్ కానీ, తహసీల్దార్లు కానీ, ఆర్డీఓలు కానీ వాళ్ళ దృష్టికి తీసుకొచ్చి ఈ సమస్యను రాష్ట్రంలో ప్రతి జిల్లాలో ఉన్నటువంటి ఈ సమస్యను ఏ విధంగా మనం పరిష్కరించుకుందాం అనేటువంటి విషయాన్ని మీ ద్వారా తెలుసుకోవడానికే ఈ సమావేశం ఏర్పాటు చేయబడింది. అందులో మేము కూడా భాగస్వాములై మా వంతు బాధ్యతగా మాకు తెలిసిన మేరకు మేము కూడా అధికారుల దృష్టికి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఇలాంటి చట్టాలు, భూ చట్టాలు, రెవెన్యూ చట్టాలు తోడర్మల్ కాలం నుంచే మార్పులు చేర్పులతో జరిగినటువంటి విషయం. దాని తర్వాత ప్రజాస్వామ్య దేశం ఏర్పడిన తర్వాత రాజ్యాంగ పరంగా ఈరోజు మనకు ఉన్నటువంటి హక్కులు, ప్రభుత్వం నిర్దేశించినటువంటి విషయాలు, ఆ అంశాలను మనతో పాటు చర్చించుకొని దాంట్లో మార్పులు చేర్పులు చేయడానికే ఇలాంటి సమావేశం. అయితే జేసీ గారు ఒకటి రెండు మా ఆడియో నిజామాబాద్ గారు మీ దృష్టికి తీసుకొస్తున్నాను. ఉదాహరణకు five thirty two survey number Sirikonda, మూడు వేల ఎనిమిది వందల ఎకరాల సర్వే నెంబర్. దాంట్లో కాంగ్రెస్ ప్రభుత్వం అప్పుడున్నటువంటి జిల్లా కలెక్టర్ రామాంజనేయులు గారి ద్వారా నూట ఎనభై ఆరు మందికి ఒక్కొక్కరికి ఒక ఎకరం పట్టా సర్టిఫికెట్లు నేను జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్నప్పుడు మన చేతుల ద్వారానే, కలెక్టర్ గారి చేతుల ద్వారా వారికి ఇచ్చాము. కానీ ఆ సమస్య రెండు వేల ఎనిమిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఇప్పటి వరకు దాంట్లో జరుగుతున్నటువంటి విషయం జిల్లా కలెక్టర్ గారి కానీ మీ దృష్టిలో కూడా ఉంది. దాంట్లో రెవెన్యూ ఫారెస్ట్ తగాదా, ఆ తగాదా హైకోర్టులో కూడా నడిచింది. కొంతమంది దాంట్లో రైతులు రైతు రైతులకు సంబంధించినటువంటి వ్యక్తులు వాళ్ళని అరెస్ట్ చేసి జైలు కూడా పంపడం జరిగింది. అదేవిధంగా గడ్కోల్లో సర్వే నెంబర్ వంద, అందులో కూడా ఇలాంటి కొన్ని అవత అవకతవకలు జరిగాయి. దాని గురించి ఈ సభలో జేసీ గారి దృష్టికి, ఆర్డీఓ గారి దృష్టికి తీసుకొస్తున్నాం. ఈ అంశాన్ని సామరస్యంగా అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను, ప్రభుత్వం ఇచ్చినటువంటి పట్టాలను నూట ఎనభై ఆరు మంది భూమి లేనటువంటి నిరుపేదలకు ఇచ్చినటువంటి పట్టాలు, దాన్ని తీర్చే బాధ్యత కూడా మన మీద ఉంది. ఇప్పుడు ఫారెస్ట్ అధికారులు అంటే మనకు వాళ్ళు వేరు కాదు, మనం వేరు కాదు. గవర్నమెంట్ అంటేనే ఒక డిపార్ట్మెంట్కు సంబంధించినటువంటి వ్యక్తులు కూర్చుండి సర్వే ఒకసారి కాదు, నాలుగు సార్లు సర్వే జరిగింది. ఒక సర్వేలో నేను కూడా వారు ఏమంటున్నాను, నేను ఈ మాట ఎందుకుంటానో ప్రత్యక్షంగా నేను సాక్ష్యం కాబట్టి ఈ అంశాన్ని దృష్టిలో పెట్టుకోవాల్సినటువంటి బాధ్యత మన అందరి మీద ఉందనేటువంటి విషయాన్ని. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ అధికారులు కానీ, మా సోదరులు కానీ, వివిధ పార్టీలకు సంబంధించినటువంటి వాళ్ళు కానీ, మా శాసన గౌరవ శాసనసభ్యులు వారికి పూర్తి అవగాహన ఉంది. అర్బన్ ఈ జిల్లాలో పర్యావరణానికి ముప్పుగా వాగులు కానీ, కాలువలు కానీ, వందలాది వేలాది ఎకరాలు వాగుల కొంటున్నటువంటి భూములన్నీ కబ్జాకు గురైంది. దయచేసి నిజామాబాద్ జిల్లాలో ఈ అంశాన్ని ప్రత్యేకంగా తీసుకోవాల్సినటువంటి బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి యంత్రాంగం మీద ఉంది. యంత్రాంగంతో పాటు మనందరి మీద ఉందనేటువంటి విషయాన్ని, దాన్ని సహకరించడానికి కూడా మనం ముందుండాలనేటువంటి విషయాన్ని, ఈ రెండు మూడు అంశాలు మీ దృష్టికి తీసుకొస్తూ వీలైనన్ని విషయాలు అధికారుల దృష్టికి మేము తీసుకొస్తున్నాం. అధికారులే పరిష్కరిస్తారు కాబట్టి తహసీల్దారులు కానీ, ఆర్డీఓలు కానీ, కలెక్టర్ గారు కానీ, జేసీ గారు కానీ అనేక అంశాలు ఈ ఐదారు మాసాల్లో వారి దృష్టికి తీసుకొచ్చాము. పరిష్కరించడానికి పూర్తి ప్రయత్నం చేస్తున్నారు, కొన్ని పరిష్కరించారు కాబట్టి అలాంటి విషయాలు ఒక ఇప్పుడు నేను చెప్పింది మూడు ఐదు వందల ఇరవై మూడు సర్వే నంబర్లో మూడు వేల ఎనిమిది వందల ఎకరాలు ఉంది. మనం ఇచ్చింది ఎంత? నూట ఎనభై ఆరు ఎకరాలు. నూట ఎనభై ఆరు ఎకరాలు పేదోళ్ళకి ఇచ్చినటువంటి ఆ నూట ఎనభై ఆరు ఎకరాలు అందులో లేవా? అదేవిధంగా రెవెన్యూ డిపార్ట్మెంట్కు ఉదాహరణకు ఒక స్వాతంత్రం కన్నా ముందు, స్వాతంత్రం తర్వాత యాభై అరవై సంవత్సరాల క్రితం ఒక సర్వే నంబర్ మూడు వందల ఎకరాల సర్వే నంబర్ ఉంది. మూడు వందల ఎకరాల సర్వే నంబర్తో అప్పుడు ప్రభుత్వం దాన్ని యాక్షన్ పెట్టింది. ఆ యాక్షన్లో ఇద్దరు ముగ్గురు కలిసి ఇరవై ముప్పై ఎకరాలు తీసుకున్నాం. అది ఇంతవరకు కూడా దాన్ని మనం పూర్తి చేయకపోతే మనది ఏ ఏ విధంగా ఉంటుందో బాధ్యత ఒకసారి ఆలోచించాలని. చేసేదంతా యంత్రాంగాన్ని, యంత్రాంగం పనిచేస్తే ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది, ప్రభుత్వానికి మంచి పేరు వస్తే ప్రజలు సంతోషంగా ఉంటారు. ఈ రెండు మూడు అంశాలు దయచేసి ఆలోచించవలసిందిగా కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.